హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome back to our channel Benagoni's world. అందరూ బాగున్నారా? ఏంటి ఇవన్నీ అనుకుంటున్నారా? వదిన మరదళ్ళ గాజులు వచ్చినాయి కదండి, అందుకే మా మరదలు నాకు గాజులు వేయడానికి వచ్చింది. మీరు కూడా వేయించుకుంటున్నారా? వేయించుకుంటే నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ my channel. ఇంతవరకు ఎవరు వేయించుకోకుంటే వేయించుకోండి. వదిన మరదళ్ళ గాజులు వచ్చినాయి అంట కదా, వేయించుకుంటే మంచిది. మా మరదలు నాకు వేయడానికి వచ్చింది. మూడు డజన్ల గాజులు, సైడ్ గాజులు తీసుకున్నామండి. సైడ్ గాజులు గాజులు పూలు, స్వీట్సు తీసుకొని వచ్చిందండి. పాత బ్యాంగిల్స్ ఉంటే అవి తీసేసి కొత్త బ్యాంగిల్స్ వేస్తుందండి. నా చేతులు చాలా కొంచెం రఫ్గా ఉంటాయి, అందుకని ఇద్దరం నవ్వుకుంటున్నామండి. ఎక్కుతలేవని గాజులు పైకి. ఇద్దరం కష్టపడి ఎక్కిస్తున్నాం ఆ గాజుల్ని, పైకి ఎక్కట్లేవని. ఇట్లా సైడ్ గాజులు స్టోన్స్లో తీసుకున్నామండి. మీకు నచ్చితే మీరు కూడా అలాంటివి తీసుకొని వేయించుకోండి. చాలా లేటుగా పెడుతున్నాండి వీడియోస్, ఏమనుకోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. నేను మూడు రకాల కలర్స్ తీసుకున్నా అండి. ఒక్కొక్క కలర్ మూ డజన్ డజన్ తీసుకున్నా అండి. అన్ని స్టోన్స్లలో తీసుకున్నా. ఇప్పుడు ట్రెండ్గా నడుస్తుంది కదండి బ్యాంగిల్స్ వేయించుకోవడం, వదిన మరదళ్ళ బ్యాంగిల్స్ అని, అందుకని వేయడానికి వచ్చిందండి మా మరదలు. అలాగే మనం కూడా చీర పెట్టాలంట. నేను కూడా చీర తీసుకోలేదు, తీసుకుంటాం మా మరదలకి. మీరు ఎవరన్నా వేయించుకుంటే నాకు కామెంట్ చేయండి, ఎన్నెన్ని వేయించుకున్నారు, ఎలా వేయించుకున్నారు అని. మన ఇష్టం, ఐదు జ ఐదు డజన్లన్నా వేయించుకోవచ్చు, మూడు డజన్లన్నా వేయించుకోవచ్చు అంటండి. ఎవరిష్టం వాళ్ళది. నేనైతే మూడు డజన్లు తీసుకున్నా, మూడు డజన్లు వేయించుకుంటున్నా. ఇద్దరం కష్టపడి గాజులు ఎక్కించుకుంటున్నాం అండి. నా చేతులకి ఎక్కట్లేవు, కొంచెం రఫ్ ఉంటాయి నా హ్యాండ్స్. మా పిల్లలు అందరూ ఉన్నారు ఇంట్లో, పక్కన ఉండి ఆట ఆడుతున్నారు. అవి ఇవి తీస్తూ వాళ్ళని కొంచెం సైడ్ చేసి మేము పని చేసుకుంటున్నాం.
మా మరదలు వాళ్ళ బిడ్డ నా పక్కనే కూర్చొని వెళ్ళిపోయింది ఇప్పుడే. బ్యాంగిల్స్ అన్నీ వేసుకోవడానికి ఒక టెన్ మినిట్స్ పట్టిందండి. అసలు గట్టిగా ఉన్నాయి నా హ్యాండ్స్, ఎక్కట్లేవు. మొత్తానికైతే బ్యాంగిల్స్ వేయించు వేసుకోవడం అయిపోయిందండి. కష్టపడ్డాం ఇద్దరం కలిసి. తర్వాత కొన్ని ఫొటోస్ దిగినాం బాగున్నాయని. ఇట్లా మా ఆయన వీడియో తీస్తుండా లేకుంటే ఫొటోస్ తీస్తుండా అర్థం కాక మేము అలాగే ఉండిపోయినాం. మొత్తానికైతే వీడియోస్ తీసుకున్నాం, బ్యాంగిల్స్ వేసేసుకున్నాం, ఫోటోలు తీసుకున్నాం అండి. తర్వాత స్వీట్స్ తినిపించుకున్నాం. మా కోడలు పక్క నుండి ఆటలాడుతుందండి. స్వీట్స్ తెచ్చింది, స్వీట్స్ తినిపించిందండి. ఇద్దరం ఒకరికొకరు తినిపించుకున్నాం. తర్వాత నేను మా ఆడబిడ్డ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నా అండి. Subscribe my channel. Thank you so much watching.